Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, so J E E Mains notification అనేది త్వరలోనే రాబోతా ఉంది. JEE mains సంబంధించినటువంటి ఏమేమి డాక్యుమెంట్స్ రెడీ పెట్టుకోవాలని చెప్పేసి కూడా మనకి ఈసారి ఎన్టీఏ ముందుగానే రెడీ చేసి చెప్పింది అనమాట. దీనికి సంబంధించినటువంటి వీడియోస్ నేను చాలా చేశాను. O B C N C L certificate, E W S certificate, S C ఎస్టీకి సంబంధించినటువంటి సర్టిఫికెట్స్ యొక్క వివరాలు ఎలా ఉండాలి ఏందనేది కూడా సపరేట్ సపరేట్ వీడియోలు చేసినప్పటికీ కూడా కొంత పేరెంట్స్లో స్టూడెంట్స్లో కన్ఫ్యూజన్ వాతావరణం కనబడతా ఉంది. మీరు దయచేసి వీడియోస్ని పూర్తిగా చూడండి. మీరు వీడియోస్ని పూర్తిగా చూడకుండానే వీడియోస్ కింద కామెంట్స్ పెడుతున్నారు అన్నమాట, ఓకేనా? కాబట్టి ఈసారి మీకు కొంత కన్ఫ్యూజన్ అనేది ఉంది కాబట్టి ఈ OBC ఎన్సీఎల్ అనేది ఎప్పుడు తీసుకోవాలి, ఎప్పుడు దాకా వ్యాలిడిటీ ఉంటుంది, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్స్ పరిస్థితి ఏంటి, అసలు ఈ ఫార్మాట్స్ ఎలా ఉంటాయి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోతున్నాను. కాబట్టి వీడియో కనుక మీరు పూర్తిగా చూసినట్లయితే మీకు కొంచెం అర్థమవుతుంది, ఓకేనా? వీడియోని పూర్తిగా చూడకుండా మళ్ళీ ఎమ్మటే ఆపేసి సగంలో కింద క్వశ్చన్స్ అడగండి. మొత్తం చూసిన తర్వాత మీకు ఏమైనా అర్థం కాని పాయింట్ ఉంటే దానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేది కామెంట్ రూపంలో అడిగితే ఖచ్చితంగా నేను మీకు డౌట్స్ అనేది క్లారిఫై చేస్తాను. అదేవిధంగా మీ యొక్క జేఈ మెయిన్స్ జర్నీతో పాటు మీ బీటెక్ అడ్మిషన్ జర్నీ అనేది సాఫీగా సాగా సాగాలనుకున్నట్లయితే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా డౌట్స్ క్లారిఫికేషన్ చేస్తూ మీకు ఇక్కడ డిస్ప్లే అవుతున్నటువంటి యూనివర్సిటీతో పాటు ఇంకొన్ని యూనివర్సిటీస్ యొక్క కౌన్సిలింగ్ గైడెన్స్ కావాలనుకున్నట్లయితే ఈ నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి ఇక్కడ మేము అందిస్తున్నటువంటి పెయిడ్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో మీరు జాయిన్ అయినట్లయితే డైరెక్ట్గా నేనే మీకు గైడెన్స్ అనేది చేయటం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్, స్టూడెంట్స్ వివరాల కోసం డైరెక్ట్గా కాల్ చేయకుండా ముందు మెసేజ్ పెట్టి ఆ మెసేజ్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మీకు రిప్లై మెసేజ్ వస్తుంది. ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఓకే అయినట్లయితేనే మీరు నాతోనే ఫర్దర్గా కాంటాక్ట్కి వచ్చి మీ యొక్క అడ్మిషన్ ప్రాసెస్ని మొత్తం కూడా స్మూత్గా మీరు తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది ఇప్పటి నుంచి దాదాపు మీకు అడ్మిషన్ వచ్చేంత వరకు ఉంటుందన్నమాట. కాబట్టి మీకు ఓన్లీ జేఈ మెయిన్స్కి సంబంధించినటువంటి గైడెన్స్ ఉంటుంది. జేఈ మెయిన్స్తో పాటు అన్నీ కావాలనుకున్న అన్ని గైడెన్స్ ఉంటుందన్నమాట. ఇవి చాలామంది స్టూడెంట్స్, పేరెంట్స్ గత కొన్ని సంవత్సరాలుగా మన హెల్ప్ తీసుకుంటున్నారు. దాంతోపాటు ఈ రోజున మీ స్టూడెంట్స్, మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఎయిత్ క్లాస్ చదువుతూ, అంటే ఎయిత్ క్లాస్ మినిమం కంప్లీట్ కావాలి మా ఎగ్జామ్ రాయాలంటే ఆన్లైన్ ఎగ్జాము. ఈ ఎగ్జామ్ మీరు రాయదలుచుకున్నట్లయితే, అంటే మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఐఐటి ఫౌండేషన్లో ఉంటే వీళ్ళ పరిస్థితి ఏంది, అసలు నిజంగా వీళ్ళకి సబ్జెక్ట్ వస్తుందా లేదా, అసలు వీళ్ళకి ఏ సబ్జెక్ట్ అర్థమవుతుంది స్కూల్లో, మ్యాథ్సా, ఫిజిక్సా, కెమిస్ట్రీయా, సైన్సా, అర్థమైందమ్మా? వీళ్ళ ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క నాలెడ్జ్ ఎంత ఉందనేది, మార్కులు అస్సలు నమ్మొద్దు మీరు, స్కూల్లో వచ్చే మార్కులు అసలుకే నమ్మకండి. వాళ్ళకి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఎంత ఉందనేది మాత్రమే మనకు కావాల్సి ఉంటుందన్నమాట. సో అట్లా మీ ఐఐటి ఫౌండేషన్లో ఉంటే ఎంత నాలెడ్జ్ గెయిన్ చేశాడు, ఎంత పర్సంటేజ్ కొట్టగలడు ఫ్యూచర్లో, దాంతోపాటు టెన్త్ క్లాస్ అయిపోతున్నట్లయితే ఇతనికి ఏ గ్రూప్ అయితే బెటరు, రేపు జేఈ మెయిన్స్లో వేద్దామా, ఎంసెట్లో వేద్దామా, ఐఐటి ఫౌండేషన్లో వేద్దామా అనేటువంటి డౌట్స్ క్లారిఫై అవుతాయి. అదేవిధంగా మీరు ఇంటర్మీడియట్ కంప్లీట్ అవుతున్నట్లయితే ఇంజనీరింగ్లో ఇతనికి ఏ గ్రూప్ సూటబుల్ అవుతుంది, ఎందుకంటే ఈ రోజున ఇంజనీరింగ్ అంటే నెంబర్ ఆఫ్ సీట్స్ పెరిగిపోయాయి, మీకు ఏ సీటు కావాలంటే ఆ సీట్ వచ్చేస్తుంది మీకు డబ్బులు ఉంటే, కానీ మీరు దానికి తగ్గట్టుగా ఉన్నారా లేదా అనేది కూడా టెస్ట్ చేసి చెప్తాను అనమాట. వాటి అన్నిటికి సంబంధించిన అన్ని వివరాలు కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. మిమ్మల్ని ఆన్లైన్లో ఒక one hour one hour ten minutes మీకు ఎగ్జామ్ కండక్ట్ చేసి మీ గురించి మీకు ఒక రిపోర్ట్ ఇచ్చి మీకు ఒక కెరియర్ గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరిగింది అనమాట. ఇది వేలాది మంది స్టూడెంట్స్ త్రూఅవుట్ the India రోజు రాస్తూ ఉంటారు అన్ని లాంగ్వేజ్లో. సో తెలుగు వాళ్ళు రాదాం అనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. స్టేట్ టాపర్స్, దాంతోపాటు ఆల్ ఇండియా టాపర్స్ కూడా మన ఎగ్జామ్ రాసి వాళ్ళ యొక్క స్కిల్స్ తెలుసుకొని ఈ రోజున ఐఐటీలలో ఎన్ఐటీలలో చదువుతున్నారు అనమాట. అందరు పేరెంట్స్ స్టూడెంట్స్ యూటిలైజ్ చేసుకోవాలి. చాలా తక్కువ రేట్కే మనం ఇది ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ఐదు వేలు పదివేలు ఉండదు, కేవలం ఒక రెండు వేల రూపాయలతోనే పేరెంట్స్ స్టూడెంట్స్ ఇంటి దగ్గరే ఉండి వాళ్ళ గురించి తెలుసుకోవచ్చు అనమాట. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే సో మనకి నోటిఫికేషన్ అనేది సెప్టెంబర్ ట్వంటీ నైన్త్న వాడు ఇచ్చాడు. మనకి ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోమని చెప్పాడు. అదేవిధంగా physically handicap certificate U D I D card update చేసుకోమని చెప్పాడు. కేటగిరీ సర్టిఫికేట్ కూడా తీసుకోండి అని చెప్పాడు అనమాట. ఈ మూడింటి అవసరం ఉంటుందని చెప్పాడు. చాలామంది పేరెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డులో ఫాదర్ పేరు రావట్లేదు సార్ అంటున్నారు. మీరు దాని గురించి కంగారు పడద్దు. స్టూడెంట్ యొక్క నేము, స్టూడెంట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఓకేనా, అవన్నీ కూడా టెన్త్ క్లాస్లో ఉన్నట్టుగా ఆధార్ కార్డులో ఉండాలన్నమాట. అది చూసుకోండి. ఒకవేళ ఏమైనా మిస్ మ్యాచ్ ఉన్నట్లయితే ఈ మధ్య కూడా ఇంకొక నోటిఫికేషన్ రిలీజ్ చేశాడు వాడు, మనకి కొంత వెసులుబాటు ఇచ్చే అవకాశం ఉంది. కాకపోతే మీరు రిలాక్స్ కాకుండా వీలైతే చేంజెస్ చేసుకోండి. చేంజెస్ కాని పక్షంలో వాటి గురించి ఆలోచిద్దాం. బట్ మీరు కంగారు పడకుండా ముందైతే ఆధార్ కార్డులో అండ్ ఎస్ఎస్సిలో ఏమైనా చేంజెస్ ఉన్నట్లయితే యాజ్ పర్ ఎస్ఎస్సి సర్టిఫికేట్ ప్రకారమే మీ బాబు పేరు ఉండాలి, డేట్ ఆఫ్ బర్త్ ఉండాలన్నమాట. అవి మాత్రం చాలా క్లియర్ కట్గా చూసుకుని వాడు చెప్పాడనమాట. ఇక్కడ Aadhaar card should be update with correct name, date of birth as per tenth class, latest photograph, address and father name. Father name రావట్లేదంట. ఇప్పుడు మనకి కేర్ ఆఫ్ అనే వస్తుంది. కేర్ ఆఫ్లో వాడు ఒకళ్ళు ఆధార్ సెంటర్ కూడా ఏమైనా ఫాదర్ నేమ్ పెడతా అంటే పెట్టించుకోండి, లేకపోయినా మీరు కంగారు పడాల్సిన పని లేదు. కాబట్టి ఇక్కడ ఫోటో కూడా ఎప్పుడో చిన్నప్పుడు ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్లో ఉన్న ఫోటో కాదు, కొత్తగా ఉన్నటువంటి లేటెస్ట్ ఒక త్రీ మంత్స్ లేటెస్ట్గా ఉన్నటువంటి ఫోటోని మీరు అప్డేట్ చేసి పెట్టుకుని, వాడు ముందే రిలీజ్ చేశాడు కాబట్టి దీని మీద కొంత వాడు సీరియస్గానే ఉంటాడు అనమాట ఎన్టీఏ, చూసుకోండి. ఇంకా నెక్స్ట్ చాలామంది అడుగుతుంది ఏంటంటే, సార్ మా OBC ఎన్సిఎల్ మాకు మీ సేవలో ఇట్లా వచ్చింది, మీరేమో ఒక వీడియోలో ఇలా చెప్పారంటారు. రెండు ఒకటే. ఇక్కడ వచ్చేసి డైరెక్ట్గా మీకు OBC ఎన్సిఎల్ సర్టిఫికేట్ అని ఇస్తాడు. ఇది నెంబరు, ఇది ఇష్యూయింగ్ డేటు, ఈ ఖచ్చితంగా చూసుకోవాలి. ఇక్కడ కూడా మీకు ఒక నెంబర్ వస్తుంది, అదేవిధంగా ఇష్యూయింగ్ డేట్ వస్తుంది. ఇక్కడ మీకు ఏంటంటే ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ మీకు ఇస్తారనమాట, they are not coming under creamy layer.
ఇక్కడ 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 ఇయర్ కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అవుతారు, ఇది వ్యాలిడిటీ అవుతుంది, ఇది వ్యాలిడిటీ అవుతుంది. కాబట్టి ఇక్కడ మీకు ఇస్తారు, ఇది చూసుకోండి. ఇక్కడ ఇక్కడ ఏమని చెప్పారు, they are not under in creamy layer అని చెప్పారు అనమాట. కాబట్టి మీరు అంటే క్రిమీ లేయర్లో లేయర్ అంటే ఏంది అర్థం, ఎన్సిఎల్ఏ నాన్ క్రిమీ లేయర్ అని అర్థం అనమాట. కాబట్టి ఈ ఫార్మాట్లో మీకు వీలైతే తీసుకున్నా నడుస్తుంది, ఈ ఫార్మాట్లో తీసుకున్నా మీకు వచ్చిన రెండు కూడా ఒకటే. ఇది ఓబీసీఏ, ఇది ఓబీసీఏ. ఇక్కడ ఎన్సిఎల్ అని రాసి ఉంటుంది, ఇక్కడ ఎన్సిఎల్ అని కింద రాసి ఉంటుంది అనమాట. కాబట్టి మీరు దాని గురించి కంగారు పడద్దు, రెండు ఫార్మాట్లు కూడా సేమ్. కాకపోతే మీరు అప్లై చేయడానికి ఎప్పుడు తీసుకొని ఉండాలి, మీకు చెప్పా కదా, ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు తర్వాత మీరు సర్టిఫికేట్ తీసుకొని ఉండాలి. OBC అయినా, ఇది OBC ఎన్సిఎల్ అయినా, ఈడబ్ల్యూఎస్ అయినా, ఇది గుర్తు గుర్తుపెట్టుకోండి. ఇది మళ్ళీ ఎప్పుడు దాకా వ్యాలిడిటీ ఉంటుంది, మీకు మార్చి థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై ఆరు దాకానే ఈ వ్యాలిడిటీ అనమాట. మీకు మంచి ర్యాంక్ వచ్చింది, మీరు అడ్వాన్స్డ్లో మంచి ర్యాంక్ వచ్చింది, జేఈ మెయిన్స్లో మంచి ర్యాంక్ వచ్చింది, ఇక ఎన్ఐటీలోనో త్రిబుల్ ఐటీలోనో ఎక్కడో సీట్ వస్తుంది అంటే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి తర్వాత మళ్ళీ తీసుకోవాలి ఇవి కౌన్సిలింగ్ కోసం. అర్థమైంది? ఇది వన్ ఇయర్ వ్యాలిడిటీ కాబట్టి ఇది ఇది గుర్తుపెట్టుకోండి OBC ఎన్సీఎల్కి సంబంధించి. అదేవిధంగా మీకు ఫ్యామిలీ ఇన్కమ్ సర్టిఫికేట్ ఎట్లా ఉంటుంది సార్ అడుగుతున్నారు కాబట్టి ఇక్కడ చూడండి, ఫ్యామిలీ ఇన్కమ్ అంటే ఫాదర్ ఇన్కమ్, మదర్ ఇన్కమ్, అదేవిధంగా ఇక్కడ guardian income, other source of income అంటున్నారు అనమాట. కాబట్టి ఇట్లా ఉంటుంది మీ ఫ్యామిలీ ఇన్కమ్ సర్టిఫికేట్. ఇప్పుడు అవసరం ఉండదు ఇది, ఎట్ the time of మనకి అడ్మిషన్స్ అప్పుడు, కౌన్సిలింగ్ అప్పుడు అడుగుతారు కాలేజీలో జాయిన్ అవుతున్నప్పుడు. కాబట్టి ఇట్లా ఉంటుంది అనమాట. ఇది కూడా మీరు చూసుకోవచ్చు. ఇది ఇది వచ్చేసి మీకు ఇందాక ఇచ్చినటువంటి OBC ఎన్సిఎల్, ఇది వచ్చేసి మీకు ఫ్యామిలీ ఇన్కమ్ సర్టిఫికేట్ అనమాట. అయితే చాలామంది డౌట్స్ OBC ఎన్సిఎల్ మీద నేను ఒక వీడియో చేసినప్పటికి కూడా మాకు OBC ఎన్సిఎల్కి మీ ఎలిజిబిలిటీ ఉన్నావా లేదా అంటున్నారు. ఫస్ట్ మీరు ఆ వీడియో చూడకున్నట్లయితే మీరు సెంటర్ లిస్ట్లో మీరు ఉన్నారు కదమ్మా, OBC కమ్యూనిటీలో సెంటర్ లిస్ట్లో ఉన్నారా లేదా? మరి చాలామంది బీసీ వాళ్ళు అడుగుతూ ఉంటారు అనమాట, సార్ మాకు స్టేట్లో ఉంది, మరి మాకు మాకు ఆంధ్రాలో ఉంది, మేము బీసీ కిందకి వస్తాం, తెలంగాణలో రావట్లేదు ఇట్లా అంటారు అనమాట. మీరు ముందు మీ ఆధార్ కార్డు అడ్రస్ ఎక్కడుందో అదే మీ స్టేటు, ఇంటర్మీడియట్ మీరు ఎక్కడ చదువుతున్నారో అదే మీ ఓన్ స్టేట్. కాబట్టి ముందు మీ మీరు మీ స్టేట్లో బీసీగా ఉన్నట్లయితే హ్యాపీయే, కానీ మీరు సెంట్రల్ లిస్ట్లో కూడా, సెంట్రల్ లిస్ట్ ఆఫ్ ఓబీసీలో కూడా మీరు ఉండాలి. ముందు మీ క్యాస్ట్ ఎక్కడ ఉందా లేదా చూసుకోవాలి. దాంతోపాటు మీరు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి కంబైన్డ్ ఇన్కమ్ ఉంది కదండి, ఇన్కమ్ ఇన్కమ్ అనేది ఎయిట్ ల్యాక్స్ శాలరీ కాకుండా, మీకు వచ్చేటువంటి శాలరీని పక్కన పెట్టేసి అది కాకుండా మీ ఇన్కమ్ అనేది ఎయిట్ ల్యాక్స్ లోపు ఉండాలన్నమాట. అటువంటి వారికి OBC ఎన్సీఎల్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నాన్ క్రిమి లేయర్, అంటే మీ ఇన్కమ్ అనేది ఎయిట్ ల్యాక్స్ బిలో ఉండి, అదేవిధంగా మీరు గెస్టెడ్ ఆఫీసర్ కాకుండా డైరెక్ట్గా రిక్రూట్మెంట్ గెస్టెడ్ ఆఫీసర్గా అయినా గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ సెంట్రల్ లెవెల్లో స్టేట్ లెవెల్లో అటువంటి వారు క్రిమి లేయర్ కిందకు వస్తారనమాట. మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ అయినప్పటికీ కూడా కొంత గ్రూప్ టూ గ్రూప్ వన్ కాకుండా ఉన్న వాళ్ళందరూ కూడా ఇంత ఇన్కమ్ శాలరీ కాకుండా ఈ ఇన్కమ్ ఉన్నట్లయితే all are you having a O B C N C L certificate. You can get O B C N C L certificate. మీకు అన్నిటి క్వాలిఫికేషన్ ఉన్నట్టే అనమాట. అర్థమైందిగా? ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి, మీరు OBC సెంట్రల్ లిస్ట్లో అయి ఉండాలి, మీ ఇన్కమ్ కంబైన్డ్ ఇన్కమ్ మొత్తం కూడా ఎయిట్ ల్యాక్స్ బిలో ఉండాలి. అదేవిధంగా మీరు క్రిమి లేయర్ కింద రాకూడదు అనమాట, అంటే నాన్ క్రిమి లేయర్ కింద మీరు వచ్చి ఉండాలి. ఇది OBC సంబంధించిన సర్టిఫికేట్. ఇక్కడ మీకు ఇచ్చారనమాట. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ group A officers, group B officers, grade one, grade two officers, అది సెంట్రల్ అయినా స్టేట్ అయినా. అదేవిధంగా ఇక్కడ మీకు క్లాస్ టూ అనమాట, ఇవన్నీ ఇచ్చారు సెంట్రల్ గవర్నమెంట్ అయినా. అండ్ ఏవైతే రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా OBC సర్టిఫికేట్ అనేది రాదు. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎలా ఉంటుంది సార్? సేమ్ డౌట్ అనమాట. నాకు కొంతమంది ఇది పంపించారు, కొంతమంది ఏది తీసుకోవాలి సార్, ఏదన్నా ఓకే. ఇది వచ్చేసి మనకి మీ సేవలో ఇస్తారనమాట. ఇది ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఏదైతే మనకి జేఈ సెంట్రల్ ఫార్మాట్ అనమాట. ఇక్కడ ఫోటో అతికిస్తారు, same points one two three four ఉంటాయి. ఇక్కడ కూడా మీకు వన్ టూ త్రీ ఫోర్ ఉంటాయి. ఇది ఫోటో, అర్థమైందమ్మా? ఇక సిగ్నేచర్ ఉంటుంది, ఇక్కడ ఇక్కడ సిగ్నేచర్ ఉంటుంది. సేమ్ ఇదే income asset certificate to be produced by economical weaker sections అని ఉంటుంది. అది ఇక్కడ సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది. ఇక్కడ సర్టిఫికేట్ నెంబరు సేమ్ హెడ్డింగ్ ఇక్కడ ఏదైతే ఉందో ఇది ఇది సేమ్ అనమాట. కాబట్టి మీరు ఈ విషయంలో కంగారు పడకండి. మీ సేవలు ఇచ్చినా తీసుకోండి, ఇక్కడ ఇచ్చినా తీసుకోండి. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా మనకు కొన్ని క్రైటీరియాస్ ఉన్నాయి. ఏంటవి? మీరు ఎస్సీ ఎస్టీ OBC అయి ఉండకూడదు. అంటే ఒక రిజర్వేషన్స్ మీరు వాడుకున్నట్లయితే ఈ దీనికి ఎలిజిబిలిటీ కాదు. అంటే మీరు జనరల్ కేటగిరీకే మనకి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ వస్తుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్యామిలీ ఇన్కమ్ వచ్చేసి మీకు లెస్ దాన్ ఎయిట్ ల్యాక్స్ వరకు ఉండాలి. అంటే ఎయిట్ ల్యాక్స్ కంటే తక్కువ ఉంటేనే you are eligible. Next వచ్చేసి మీకు అగ్రికల్చర్ ల్యాండ్ అనేది కూడా ఫైవ్ ఎకర్స్ కంటే ఎక్కువ ఉండకూడదు, ఫైవ్ ఏకర్స్ లోపలనే ఉండాలి, అది జనరల్ క్యాండిడేట్ అయి ఉండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఫ్లాట్ ఫ్లాట్ ఉంటుంది కదా, ఆ ఫ్లాట్ వచ్చేసి మీకు హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఏరియా ఉండాలన్నమాట రెసిడెన్షియల్ ఫ్లాట్ అనేది. ప్లాట్ అనేది కూడా మీకు హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అనమాట. ఇది వచ్చేసి నాన్ నోటెడ్ మున్సిపాలిటీలో అయితే రెండు వందలు అయితే ఓకే, మున్సిపాలిటీలో అయితే అంతకంటే ఎక్కువ ఉండకూడదు. ఈ ఫ్లాట్ కానీ ప్లాట్ కానీ ఏదైనా కానీ అది ఉంటే మీరు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ రాదు. Next physical handicapped certificate U D I D ఉంది కదమ్మా, ఈ యూడిఐడి అనేది ఇక్కడ ఉండండి, వ్యాలిడ్ అప్ టు అని ఉందన్నమాట. ఈ అబ్బాయిది రెండు వేల ఇరవై తొమ్మిది దాకా వ్యాలిడిటీ ఉంది, డేట్ ఆఫ్ ఇష్యూ రెండు వేల పంతొమ్మిది అనమాట. దీనికోసం వాళ్ళు తీసుకోమంటున్నారు, రెన్యువల్ చేయించుకొని అంటున్నారు. ఒకవేళ రెన్యువల్ లేదనుకోండి పనిచేయదు కాబట్టి ఇలా ఉంటుందన్నమాట యూడిఐడి సర్టిఫికేట్ అనేది. వాళ్ళ పర్సనల్గా ఉన్నది కాబట్టి వారిని చూపించకుండా మీకు పెట్టాను, మీరు చూసుకోండి. యూనిక్ డిజబిలిటీ ఐడి అని అనమాట. ఇది కూడా ఎవరైతే పీడబ్ల్యూ స్టూడెంట్స్ ఉన్నారో తీసి పెట్టుకోండి, వాళ్ళు తీసుకోమని చెప్పారు కాబట్టి.
ఓకే స్టూడెంట్, ఇది OBC ఎన్సిఎల్ సర్టిఫికేట్. మీరు ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి తర్వాత తీసుకొని ఉన్నట్లయితే అది మీ సేవ ఫార్మాట్ అయినా జేఈ ఫార్మాట్ అయినా అది పనికొస్తుంది. OBC అయినా ఈడబ్ల్యూఎస్ అయినా ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే మీ ఓల్డ్ సర్టిఫికేట్ ఉన్నా పనికొస్తుంది. ఇక్కడ కేవలం మిమ్మల్ని అడిగేది సర్టిఫికేట్ నెంబరు, ఇష్యూయింగ్ డేటు, ఎవరు ఇష్యూ చేశారు అదే అడుగుతారనమాట అప్లోడ్ చేసేటప్పుడు. ఆ మూడు వివరాలు చూసుకోండి. అదేవిధంగా ఫ్యామిలీ ఇన్కమ్ అనమాట. మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకుంటారు కదా, ఇప్పుడు ఈ ఇయర్ది తీసుకున్నా సేమ్ నెక్స్ట్ ఇయర్ కూడా అదే వస్తుంది కాబట్టి ఆ ఇన్కమ్ ఎంతైతే ఉంటుందో అది అడుగుతారనమాట. ఎందుకంటే మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పాను నేను, మనకి ఫ్యామిలీ ఇన్కమ్ అడిగాడు కాబట్టి సర్టిఫికేట్ అప్లోడ్ చేయమని అడగడు, బట్ మీ ఫ్యామిలీ ఇన్కమ్ ఎంత అని అడుగుతారు కాబట్టి దాని దగ్గరలో మీకు ఎంతైతే సర్టిఫికేట్ వస్తుందో అంతా కావచ్చు, లేకపోతే ఐడియా లేకున్నట్లయితే దాని దగ్గరలో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇట్లా మీకు ఈ OBC ఎన్సిఎల్ సర్టిఫికేట్ అనేది అప్లై చేస్తున్నప్పుడు ఒకసారి తీసుకోవాలి. నెక్స్ట్ మీకు కౌన్సిలింగ్ పార్టిసిపేట్ అవుతున్నప్పుడు కూడా రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో కూడా ఇంకోసారి తీసుకోవాలన్నమాట. దీనికి సంబంధించినటువంటి గైడెన్స్ కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి జేఈ మెయిన్స్తో పాటు అన్ని యూనివర్సిటీకి సంబంధించినటువంటి గైడెన్స్ కూడా మీరు తీసుకోవచ్చు. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.